ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో భారీ భూకంపం భ*యంతో పరుగులు తీసిన ప్రజలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి నుంచి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదామండి మనం. సోమవారం సాయంత్రం తెలంగాణలో పలుచోట్ల భూ ప్రకంపనలు రాగా ఇవాళ ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లా పలుచోట్ల భూ ప్రకంపనలు సమర్పించాయి, అంటే సంభవించాయి అన్నమాట. ప్రకాశం జిల్లా పరిధిలోని దర్శి, పొదలి, కరి అంటే కురిచేడు, ముండ్లమారులోని భూమి కంపించిందని తెలిసింది. కొత్తూరులోని రాజు ఆసుపత్రి వీధి, బ్యాంక్ కాలనీ, ఇస్లాంపేటలోని ప్రకంపనలు అయితే వచ్చాయి. మంగళవారం ఉదయం ఐదు సెకండ్ల పాటు భూమి కంపించిందని ప్రజలు తెలిపారు. దీంతో భయపడిన జనం ఇళ్ల నుంచి బయటకు పరుగులు అయితే తీశారు. గత ఏడాది కూడా ప్రకాశం జిల్లాలో దర్శి, ముండ్లమూరు, తాళ్ళూరులోని భూమి కంపించింది. సోమవారం సాయంత్రం తెలంగాణలో కరీంనగర్, సిరిసిల్ల, జగిత్యాల, వేములవాడ, నిర్మల్, పెద్దపల్లి జిల్లాల్లో మూడు పాయింట్ ఎనిమిది తీవ్రత భూ ప్రకంపనలు సంభవించాయన్నమాట. నిర్మల్లో జిల్లాలోని ఖానాపూరు, కడెం, జన్నారం, లక్సెట్టిపేటలో భూమి కంపించింది. రెండుసార్లు భూమి తీవ్రంగా కంపించిందని స్థానికులు తెలిపారు. కరీంనగర్ సిటీలో కూడా పాటు శివారు ప్రాంతాల్లో భవనాలు, ఇళ్లు అయితే కంపించాయి. ఇక తెలంగాణకు రిస్క్ ఎందుకు పెరిగింది? భూ ప్రకంపనలు అనేవి గత రెండేళ్ల వ్యవధిలో తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ సంఖ్యలో సంభవించాయి. దీంతో తెలంగాణ, ఏపీ ప్రజలు ఆందోళనకు గురయ్యారు. అంటే ప్రత్యేకించి ఏపీ కోస్తాంధ్ర ప్రాంతంలో ఉన్న జిల్లాలు, ఉత్తర తెలంగాణలో ఉన్న జిల్లాలు భూ